విశాఖలోని మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి రీసెర్చ్ ఇనిస్టిట్యూట్ కు ప్రపంచ స్థాయి పురస్కారం లభించిందని సంస్థ ఎండీ డాక్టర్ మురళీకృష్ణ తెలిపారు. క్లోజ్ the care gap నినాదంతో క్యాన్సర్పై అవగాహన కల్పించడం, వ్యాధిని ముందుగా గుర్తించడం, మెరుగైన సంరక్షణ పద్ధతులు చేపట్టడం వంటి చర్యలకు గాను ఆసుపత్రిని Union of International Cancer Control సంస్థ ప్రపంచంలోనే మూడో సంస్థగా గుర్తించిందన్నారు. ప్రపంచ క్యాన్సర్ కాంగ్రెస్ ను పురస్కరించుకుని ఇటీవల జెనీవాలో నిర్వహించిన సదస్సులో ఈ అంశాన్ని ప్రకటించినట్టు చెప్పారు. ఆసియాలోనే ఇలాంటి గుర్తింపు పొందిన ఏకైక సంస్థగా మహాత్మాగాంధీ ఆసుపత్రి నిలిచిందన్నారు.
ఈ సంవత్సరం Mahatma Gandhi Cancer Hospital and Research Institute Visakhapatnam వాళ్ళు ఊర్లో ఉన్న చాలా స్వచ్ఛంద సంస్థలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, అలా వేరియస్ ఆర్గనైజేషన్స్, ఇండస్ట్రీ బాడీస్ అందరితో కలిపి బీచ్ రోడ్లో ఫిబ్రవరి ఫోర్త్ నాడు కండక్ట్ చేసిన you know cancer world cancer day సెలబ్రేషన్స్ని వాళ్ళు గుర్తించి మూడవ సంస్థగా, మొదటి మూడు సంస్థలు ఒక సంస్థగా అవార్డు ఇవ్వడం జరిగింది. మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఏ పేషెంట్కైనా ఎటువంటి ట్రీట్మెంట్ టెక్నాలజీస్ అవసరం అవుతాయో అన్ని టెక్నాలజీస్ ఈరోజు వైజాగ్లో మనకు అందుబాటులో ఉన్నాయని చెప్పడానికి గర్విస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ రోబోటిక్ సర్జరీ అని తీసుకొచ్చి ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ చాలామందికి సో అత్యాధునికమైన టెక్నాలజీతో తక్కువ కష్టంతో ఎంత కాంప్లెక్స్ సర్జరీ అయినా లైక్ రోబోటిక్ సర్జరీతో మనం పూర్తిగా క్యూర్ చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నాలుగు వందలకి పైగా కాంప్లెక్స్ మేజర్ క్యాన్సర్ సర్జరీస్ ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడం జరిగింది. అలాగనే పిల్లల్లోనూ పెద్దవాళ్ళలోనూ బ్లడ్ క్యాన్సర్స్కి అవసరమైన బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇప్పటికీ రెండు వందల మందికి పైగా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరిగింది.